జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం శ్రీమద్భగవద్గీత ధ్యాన శ్లోకములు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వాసుదేవుని కుమారుడుకు కంస చాణూరులను చంపినవాడు, దేవకీదేవికి దివ్యానందాన్ని ప్రసాదించినవాడు జగద్గురువు శ్రీకృష్ణదేవునికి నమస్కారం. వసుదేవుని కుమారుడుగా అవతరించుడు చేత శ్రీకృష్ణుడు వాసుదేవుడని కీర్తించబడ్డాడు. అంతేకాకుండా సర్వభూతములందు వసించువాడు కూడా తానే అయినందువల్ల వాసుదేవుడు. వసుదేవుని కుమారుడుగా స్తుతించబడిన నిజానికి దేవాదేవుడైన వాసుదేవుడే. శ్రీకృష్ణుడు మేనమామైన కంసుని చంపడం చేత కంసారయ్యాడు. కంసుని కొలువులో చాణూరుడనే మల్లయోధుడు ఉన్నాడు. అహంకారికి ప్రతిరూపమైన చాణూరుని కూడా వధించాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ ప్రవేశంతో మధురా నగరంని కలుషితం చేస్తున్న కంసచాణూరులను వధించబడ్డారు. అలాగే మన హృదయాల్లో కృష్ణుడు ప్రవేశించగానే అసూయ ద్వేషాలు నశించి మనకు పరమానందం కలుగుతుంది. జీవునికి అనంత ఆనందం ప్రాప్తిస్తుంది. తల్లి అయిన దేవకీ దేవకి శ్రీకృష్ణుడు దివ్యానందాన్ని ప్రసాదించాడు. సర్వదేవతల్లో శోభించే దివ్య చైతన్యము కూడా దేవకీ పుత్రుడే అన్నది పంచమవేదమైన మహాభారతం. దేవకీ దేవికి శ్రీకృష్ణుడు రెండుసార్లు పరమానందాన్ని కరి కలిగించాడు. మొదట కారాగృహంలో శంఖ చక్ర గదా పద్మములతో బిడ్డగా జన్మించి, రెండవది కంసుని వధించి దేవకీ వసుదేవులకు చెరసాల నుండి విడిపించే విడిపించి వారికి దివ్యానందాన్ని అనుగ్రహించాడు. దేవకీ మాతకే కాదు, భక్తులు ఎవరికైనా భగవతానుగ్రహము ఇలా రెండుసార్లు ప్రాప్తిస్తుంది. మొదటిది హృదయములో భక్తి రూపములో, ఆ తర్వాత జ్ఞాన రూపములో ఆశీర్వదించి పరమానందాన్ని ప్రసాదిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు ప్రసాదించిన గీతా జ్ఞానము ఒక కాలానికో ఒక దేశానికో లేదా కొందరి వ్యక్తులకో సంబంధించింది కాదు. యావత్ విశ్వానికి విశ్వమున్నంత వరకు ఉపకరించే జ్ఞానం కావటం చేత ఆయన జగద్గురువు. అట్టి జగద్గురువైన శ్రీకృష్ణ భగవానికి మనము శిరస్ శిరస్సు వంచి పాదాభివందనం చేద్దాము.
కృష్ణయను పలుకులోన ఎంత కమ్మదనము, బాధలలో ఓదార్చు అమ్మతనము. నిన్ను మించిన దైవమును కనలేము మేము, నీ అడుగుల కడ పడి ఉండు చిన్ని కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.